హాయ్ అండి, welcome back to Nishidhawonders vlogs. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. నేను కూడా మంచిగా ఉన్నా, మీరు కూడా మంచిగా ఉన్నారు అనుకుంటున్నాను. ఏం లేదండి, కిచెన్ చాలా దుమ్ము దుమ్ముగా ధూళి ధూళిగా ఉంది. ఎందుకంటే మళ్ళీ చీమలు కూడా బాగా తిరుగుతున్నాయి డబ్బల డబ్బల సందులకి వెళ్ళి. ఇక ఆ చీమల కోసం అని బల్లీలు కూడా వస్తున్నాయి. ఇక క్లీన్ చేయక చాలా రోజులు అవుతుంది, అందుకే క్లీన్ చేద్దామని ఇక అన్నీ చదురుతున్నా. ఇక చదిరిన డబ్బలు కూడా అన్నీ తోమేసిన, గిన్నెలు అన్నీ తోమేసిన, సెల్ఫ్లు అన్నీ దులిపిన, మంచిగా నీట్గా అయితే చేసిన. కిచెన్ అయితే మొత్తం డీప్ క్లీనింగ్ చేసిన. ఇక క్లీన్ చేసుడు ఏమో కానీ మస్తు సాల్ సాల్ అయిపోయింది. ఇక బల్లీలు ఆ చీమలు తిందామని బల్లీలు వస్తున్నాయి. నాకు ఏ పురుగు చూసినా ఏ దాన్ని చూసినా కానీ భయం కాదు, కానీ బల్లిని చూస్తే చాలా భయం అవుతుంది. ఎందుకో ఏమో, చిన్నగా ఉన్నప్పటి నుంచి అట్లా అలవాటైంది. ఏ కిచెన్ సెల్ఫ్లు అయితే నీట్గా కడిగినా, కొంచెం డెటాల్ వేసి కడిగినామంటే కొంచెం బల్లులు రావు స్మెల్కి. కాబట్టి కొంచెం డెటాల్ వేసి మంచిగా నీట్గా కడగండి బల్లులు రావద్దు అనుకుంటే. అవి కూడా అంటే డెటాల్ స్మెల్ ఎక్కువ ఉన్నదనుకో కొంచెం స్మెల్కి రాదు కదా అని నేను అట్లా చల్లినా. మీరు కూడా ట్రై చేయండి. రాలేదు బల్లులు అయితే రాలేవు అట్లా చల్లితే. ఇక స్మెల్ ఎంతసేపు ఉంటే ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజుల దాకా రావు. ఇక తర్వాత వస్తాయని కాదు, కానీ కొంచెం రావు కదా, అలవాటు తప్పిపోతాయి. కానీ ఇక చీమలు రాకుండా కానీ చీమల బల్పం కూడా రాసిన. ఇక పైకి వెళ్ళి ఇక మంచిగా నీట్గా అయితే కడిగిన. ఇక్కడ నేను కెమెరా పెట్టినప్పుడు కెమెరా మీద ఏదో దుమ్ము పడ్డట్టుంది, నేను సరిగా చూసుకోలేదు, కొంచెం బ్లర్గా వచ్చింది వీడియో. తర్వాత చూసుకొని తుడిచేవారికి నీట్గా వచ్చింది వీడియో. ఈ తర్వాత వీడియో మంచిగా కనబడుతుంది, ఇవి మంచిగా కనబడలేవు. ఇక డబ్బలన్నీ దులిపిన దులిపే వారికి దుమ్ము పడ్డట్టుంది కెమెరా పైన, అందుకే కెమెరా కొంచెం బ్లర్గా వచ్చింది వీడియో. తర్వాత వీడియో మంచిగా వచ్చింది. నాకైతే డస్ట్ అసలు పడనే పడది, దుమ్ము బల్లి పాతర దులిపినా కానీ నాకు పడనే పడది. ఎందుకో ఏమో చిన్నగా ఉన్నప్పటి నుంచి అట్లే అలవాటు అయిపోయింది. ఆ దుమ్ము నన్ను ముక్కులకు పోయిందంటే శ్వాస ఆడది, ఇబ్బంది అవుతుంది, అసలు మనసున పట్టది. జలుబులాగా కాదు, అది ఎటు కాకుండా శ్వాస ఆడకుండా మధ్యలో ఇట్లా అయిపోతుంది. అందుకే నేను కొంచెం దూరంగానే ఉంటా దులపనీకి కనీకి. ఎక్కువ నేను ఆల్మోస్ట్ కడుగుతా, కడిగితే ఎక్కువ దుమ్ము రాదు కదా, దులిపితే మొత్తం డస్ట్ దుమ్ము దుమ్ము వస్తుంది అని ఇక అంతా నేను సెల్ఫ్లు అన్నీ కడిగేస్తా. ఏదైనా నేను ఫస్ట్ కడిగేస్తా, దులుప దులపడం అయితే తక్కువ చేస్తాను, ఎందుకంటే డస్ట్ పడది, మళ్ళీ అదొక్కటి పెట్టుకోవడం మనసున పట్టదని. ఇక్కడనైతే మొత్తం అయితే క్లీన్ చేసిన, సెల్ఫ్లు అన్నీ కడిగేసిన. ఇక డబ్బాలు కూడా మొత్తం నీట్గా అయితే కడిగిన. ఇక మా పాపనైతే నేను కడిగిన కొద్దీ వన్ సైడ్ నుంచి ఒకటే చదురుడు, ఆమె పిలుస్తూ ఉంటుంది ఒకటికొకటి, మమ్మీ ఇది తీసుకో, మమ్మీ అది తీసుకో అని. ఇక అంతా మా బావ కూడా సతాయిస్తాడు, ఎందుకంటే పిలుస్తూ ఉంటాడు నాకు వాటర్ ఇయ్యని, నాకు ఇది అని. ఇది నేను ఇక్కడ ఈ పనులు ఉంటే వాళ్ళు ఆ పనులు ఉంటాడు. ఇక మస్తు ఇబ్బంది అయింది ఆ రోజు అయితే, ఎందుకంటే మా పాప కొంచెం పండుకోలేదు, పండుకోకుండా నన్నే పిలుస్తూ ఉండే, నిద్రపోమంటే నిద్రపోలేదు, ఎందుకో ఆమె చిరాకు చేసింది. అప్పుడే నేను ఆ రోజు ఇదే పని పెట్టుకున్నా, తెల్లారన్నా పెట్టుకుంటే అయిపో అనిపించింది.
ఇక ఆ రోజు ఈ చీమలు మొత్తము అన్నీ గలీజ్గా అనిపించే వారికి మనసున పట్టలేదు. నాకు సరిగా క్లీన్గా లేకపోతే ఎందుకో ఏమో మనసున పట్టదు, నా ధ్యాస అంతా దానిపైనే ఉంటుంది. అది క్లీన్గా లేదు, క్లీన్గా లేదు, మంచిగా లేదు అని మొత్తం మనసు అంతా దానిపైన ఉంటుంది, మనసున పట్టదు. ఎప్పుడు చేయాలి ఎప్పుడు చేయాలి అట్లనే ఉంటుంది. మీకు కూడా అట్లే అనిపిస్తుంది ఏదైనా మంచిగా నచ్చకపోతే. ఇంట్లో ఏది ఇల్లు క్లీన్గా ఉంటేనే మనం క్లీన్గా ఉన్నట్టు అనిపిస్తుంది నాకైతే. ఇల్లు సరిగా నచ్చక లేకుండా నాకు నచ్చినట్టు లేదనుకో ఏదో చిరాకు చిరాకుగా ఏదో అనిపిస్తుంది. అందుకే నేను ఏది ఉన్నా సరే నీట్గా అయితే పెడతా ఉంటా. ఏమైనా ఊకే కడుగుతూ ఉంటా. మా బావ అంటా ఉంటాడు, ఎందుకే ఊకే కడుగుతావు ఊకే కడుగుతావు ఖరాబ్ అయితే ఏ అవి ఖరాబ్ అవుతాయి అంటాడు. కానీ నేను అసలు పట్టించుకొని పట్టించుకోను. నాకు నీట్గా లేకపోతే అసలు నచ్చనే నచ్చదు. నాలాగా మీరు కూడా ఊకే కడిగే టైపేనా? ఇక అన్నీ కడిగేసి అయితే నీట్గా అయితే చదురుతూ ఉన్నా. ఫస్ట్ పెట్టిన తర్వాత ఇక సెల్ఫ్లలో పేపర్స్ వేయండి, ఇక పెడితే కొంచెం ఎట్లుంటే సెల్ఫ్లు కూడా ఖరాబ్ అవుతాయి కదా. పేపర్స్ అంటే పేపర్స్ మీద ఏమైనా పడ్డా కానీ మళ్ళీ మనం తీసేసి మళ్ళీ కొత్త పేపర్స్ వేసుకొని పెట్టుకున్నా మంచిగా ఉంటుంది. ఇట్లా డైరెక్ట్ పెట్టినామంటే సెల్ఫ్ల మీద ఏమైనా మరకలు పడి మరీ గలీజ్గా కనబడుతుంది తర్వాత సరికి. అందుకే అని మంచిగా పేపర్స్ అయితే తెచ్చి నీట్గా మరిచేసి పేపర్స్ మీదనే పెట్టిన. పేపర్స్ పెడతలేరు ఇప్పుడు కొంతమంది, అవి ఇవి ఏమో కొనుక్కొచ్చి పెడుతుర్రు ఆన్లైన్లో బుక్ చేసి. నేను కూడా తెద్దాం అనుకుంటున్నా, ఇక తర్వాత సరే అవే పెడతా. ఇప్పుడు పేపర్స్ అయితే పెట్టినా, ఇంట్లో పేపర్లే ఉండే, ఇప్పుడు ఎప్పటి నుంచి ఎప్పుడు తేవాలి అని ఇక పేపర్సే పెట్టి మంచిగా నీట్ నీట్గా చదురుతూ ఉండే.
ఇక్కడ నేను డబ్బాలు తోముతున్నా, అందుకే మీకు కనిపించలేదు. నేను ఫోను సెల్ఫ్ మీద పెట్టిన పైకి అంటే అడ్జస్ట్మెంట్ చేసి పెట్టిన, అందుకే నాకు స్టాండ్ ఏది లేదు, తీయనికి వీడియోస్ తీయనికి ఎవరు లేరు, అందుకే ఫోన్ అక్కడ పైన పెట్టినా కాబట్టి మీకు సరిగ్గా కనిపించలేదు. ఇక్కడ నేను డబ్బాలు గిన్నెలు ఇవన్నీ తీసిన కదా సెల్ఫ్లలోకి వెళ్ళి, అవన్నీ తోమేసి పక్కకు పెడుతున్నా, అవన్నీ చదురుతున్నా అక్కడ. అక్కడ అన్నీ చదిరేసి ఒక పక్కకు పెట్టామంటే అవి ఆరుతాయి కదా, అవి ఆరినాక సెల్ఫ్లో చదరొచ్చు అని నేను సైడ్కి పెడతా ఉండే. ఇక నేను పనంతా చేసుకున్న వారికి చీకటి అయింది. చీకటి అయింది, ఇక నేను వంట కూడా ఏం చేయలేదు. నేను ఎప్పుడో త్రీకో ఫోర్కో స్టార్ట్ చేసిన, స్టార్ట్ చేసే వారికి మా నైట్ సెవెన్ అయింది. ఈ సెవెన్ అయ్యే వరకు నేను అలసిపోయినట్టు అయిపోయినా. ఇక అక్కడనే కిచెన్లోనే చదురుకుంటుండే వారికి ఇక మా బావ ఎంతసేపు చదురుతావు ఇంకా రా రా అన్నం తినొద్దా అని అన్నాడు. ఇక అయినా సరే తీయని ఇక ఆయన పిలుస్తుండు కదా అని అన్నం పెట్టేసిన. ఇక కర్రీ ఏం వండలేదు. ఇక మా అమ్మ పంపించిన చింతకాయ తొక్కు ఉండే, ఇక చింతకాయ తొక్కేసుకొని తిన్నాం ఆ రోజు నైటు. తొక్కేసుకు తిన్నాం. మా పాపకు కూడా మంచిగా నెయ్యి వేసి తినబెట్టిన. ఇక మా పాపకు కర్రీ అంటే ఏం వండలేదు. ఇక నైట్ చీకటి అయింది, ఇక నాకు కూడా అలసిపోయినట్టు అయింది. ఇక మా బావ కూడా ఏం కూర లేదని ఏం అడగలే, వేసింది తిన్నాడు ఇక ఆయన కూడా.
ఇక సెల్ఫ్లు గిన్నెలే ఆ రోజు మొత్తం కడిగిన. ఇక వంట బండ వంట స్టవ్ అదేం క్లీన్ చేయలేదు. ఇక అవి పండుకునేటప్పుడు క్లీన్ చేద్దాం, ఇప్పుడు మళ్ళీ ఎట్లయినా వంట చేసేదే ఉంది కదా, మళ్ళీ అంతా పడుతుంది, మళ్ళీ క్లీన్ చేసి మళ్ళీ క్లీన్ చేసుడు అవుతుంది అని నేను అదేం క్లీన్ చేయలేదు స్టవ్ గిట్లా. ఇక ఓన్లీ షెల్ఫ్లు గిన్నెలు మొత్తం కడిగి పెట్టేసిన.
ఇక తర్వాత నైట్ క్లీన్ చేద్దామని ఇక నేను నైటే మళ్ళీ తిన్న గిన్నెలు అవన్నీ మళ్ళీ నైట్ తోమేసిన. తోమేసినాక స్టవ్ స్టవ్ బండ మొత్తం అవి కూడా తోమి మంచిగా నీట్గా కడిగిన.
ఇక తెల్లారి
సోమవారం కదా, సోమవారం అయితే ఇక స్టవ్ అదంతా ఇక క్లీన్ చేసిన. క్లీన్ చేసి అంతా నీట్గా అయితే చేసేసిన. ఇక సోమవారం రోజు నేను శివునికి కంపల్సరీ దీపం పెడతాను. ఏ రోజు పెట్టినా పెట్టకపోయినా సరే కానీ నేను సోమవారం నాడు దీపం పెట్టంది ఫుడ్ తిననే తినను. ఆ రోజు చికెన్ మటన్ ఇలాంటివి ఏవి తిననే తినను. అన్నం తింటాను మూడు పూటలు, కానీ నీట్గా ఉంటాను. ఇక నీట్గా కూరగాయలతోనే అన్నం తింటాను, చికెన్ మటన్ ఏది తినను. శివునికి నాకు ఆ రోజు నేను కంపల్సరీ దీపం పెడతాను, ఏ రోజు పెట్టినా పెట్టకపోయినా. ఇక ఆ రోజు అయితే అట్లా జరిగింది. సండే రోజు మొత్తం పని. ఇక నాకంటూ ఏ ఏం చేయనే చేయలేదు. ఫోన్ కూడా నేను ఆ రోజు సరిగా చూడనే చూడలేదు. వీడియోస్ కూడా వీడియోస్ ఆ రోజు ఒకటి వీడియో ఎడిటింగ్ చేస్తా అనుకున్నాను, అది కానే కాలేదు. ఆ వీడియో అట్లనే ఉంది, ఆ వీడియో తర్వాత పెడతా అని ఇక పక్కకు పెట్టాను. ఇక పని చేద్దాం చేద్దాం అనుకుంటా అది పక్కకే అయిపోతూనే ఉంటుంది. ఇక రోజులు అయితేనే ఉంటాయి కానీ ఇక పని కానే కాదు. ఇక మనం ఆ రోజు కంపల్సరీ చేద్దాము అని అనుకుంటేనే చేస్తాం కదా, అట్లనే మీరు కూడా అట్లనే చేస్తారా? నేను ఏదైనా పని చేద్దాం తీ, నేను బట్టలు పిండినే మర్చేద్దాం తీ అని ఆడ పెడతాను. ఈరోజు మర్చేద్దాం తీ, తెల్లారి మర్చేద్దాం తీ, కొద్దిసేపు ఆగి మర్చేద్దాం తీ అని అట్లనే అనుకుంటా అనుకుంటే ఇక టైం వేస్టే అవుతుంది. కానీ ఇక బట్టలు అయితే ఆడనే ఉంటాయి. అట్లా కాదని నేను ఇక ఖచ్చితంగా మర్చేద్దాం, ఇప్పుడు మర్చేద్దాం, ఏ పని ఎక్కడైనా ఉండని కానీ ఇక మర్చేద్దాం బట్టలు అని అనుకుంటేనే ఇక మర్చేస్తాను. ఇక లేకపోతే తర్వాత తర్వాత అని అట్లనే అయిపోతూ ఉంటుంది ఇక టైము. మీరు కూడా అట్లనే చేస్తారా?
ఇక్కడ మా సెల్ఫ్లు పొడవుగా ఉంటాయి, ఇట్లా చిన్న చిన్నగా చాలా లేవు, ఇట్లా రెండే సెల్ఫ్లు ఉంటాయి, ఇట్లా పొడుగు ఉంటాయి. అందులోనే అన్ని కొన్ని బోళ్ళు, కొన్ని డబ్బలు, కొన్ని మన వస్తువులు అలానే అన్ని చదురుకోనికి. ఇంకే సెల్ఫ్లు కూడా కింద కూడా ఉన్నాయి, మనం గిన్నెలు లాంటివి పెట్టుకోనీకి కింద. అవి లే అవి చూపించలేదు కానీ కింద కింద వంట బండ కింద కూడా రెండు సెల్ఫ్లు ఉన్నాయి. ఇక్కడనే అన్ని పెట్టుకోనీకి అడ్జస్ట్మెంట్ చేసుకోనీకి అయితే నాకు నచ్చినట్టు నాకు తెలిసినట్టు అయితే పెట్టిన. ఇక పెద్ద మంచిగా నీట్గా ఇది ఇక్కడనే ఉండాలి అది అక్కడనే ఉండాలని ఏం కాదు. నాకు ఐడియా కొద్దీ ఇవి ఇక్కడ పెట్టుకుంటే ఇవి మనకు ఐడియా ఉంటాయి. రోజు వాడుకునేటి కింద పెట్టుకున్నామంటే ఇవి మనం రోజు వాడతాం కదా, ఉప్పులు పప్పులు పోసిత్తులు ఇవన్నీ మనం రోజు వేస్తాం కదా వంటలకు కావాల్సినవి. ఎప్పుడో ఒకసారి పప్పులు పెసరపప్పు అవన్నీ పైన పెట్టుకుందాం, కింద కారం అల్లం ఎల్లిగడ్డ జీలకర్ర అవన్నీ కింద పెడదామని కింద కొన్ని పైన కొన్ని అయితే పెట్టిన. మసాలాలు అన్నీ పైనే పెట్టుకున్నా, ఎక్కువ మసాలాలు ఏం వాడం కదా రోజు అని. ఏ కింద ఓన్లీ మనం రోజు కూరకు వండుకునే వస్తువులే పెట్టుకున్నా. ఇక నాకు నచ్చినట్టు పెట్టుకున్నా. ఇక మీరు మంచిగా పెట్టుకోలేదంటే ఏం చేయలేను నేను. ఇక ఇట్లనైతే నీట్గా సెట్ చేసిన నేను. ఇవి రోజు వాడుకునేటి అని కింద కొన్ని పైన కొన్ని పెట్టుకున్నా. ఇక ఓన్లీకి బోళ్ళకు సపరేట్ సెల్ఫ్, ఇట్లా డబ్బలకు మసాలాలకు ఒక సపరేట్ సెల్ఫ్ అనేటిది ఏం లేదు కదా. ఇక అలానే మనం అనుకూలంగా పెట్టుకుంటే మంచిగా కనబడుతుంది కదా మనకు నచ్చినట్టు అని. వేరే వాళ్ళకి నచ్చినట్టు పెడితే మనకు ఇబ్బంది అవుతుంది. మనకు నచ్చినట్టు మనమే పెట్టుకోవాలి, అప్పుడు మనకు కంఫర్టబుల్గా ఉంటుంది, మళ్ళీ మన పని కూడా తొందర అవుతుంది. ఇది మంచి లేదు తీయ ఈడ పెట్టకుర్రి అది ఆడ పెట్టుర్రి మంచిగా ఉంటుంది అని ఎవరో ఒకరు చెప్తే మనం వినొద్దు, మనకు నచ్చినట్టు మనం చేస్తేనే మంచిగా ఉంటుంది. ఇక నాకు నచ్చినట్టు అయితే చదురుకున్నా నేను.
ఇట్లా నేను మంచి సెట్ చేసిన, మీకు నచ్చితే మీరు కామెంట్ చేయండి, మెసేజ్ చేయండి, నేను కంపల్సరీ చూస్తాను. మీకు నచ్చినట్లయితే మెసేజ్ చేయండి. మంచిగానే పెట్టుకున్నావు, నీట్గానే ఉందని. ఇక్కడ ఏంటంటే నాకు థైరాయిడ్ ఉంది. థైరాయిడ్ గోళీ నేను ఓన్లీ కిచెన్లో కంపల్సరీ పెట్టుకుంటాను. ఎందుకంటే మనం కిచెన్లోనే ఉంటాం కదా, పొద్దున్నే అది పొద్దున్నే వేసుకుంటాం కదా గోళీ, మనకు గుర్తుండాలి అని నేను కిచెన్లోకే వస్తాను పొద్దున పాలు తోముకొని. ఇక కిచెన్లో ఉంటే మనకు తొందర ఐడియా వస్తుంది, గుర్తుంటుందని నేను కిచెన్లోనే పెట్టుకుంటా. ఇక సోమవారం నాడు ఇక మంచిగా తలస్నానం చేసి దీపం పెట్టి దేవునికి అయితే మంచిగా పూజ చేసిన. మా చెట్టుకు మంచిగా పువ్వులు పూస్తున్నాయి, అందుకే పువ్వులు చాలా పెట్టిన దేవునికి. మా ఇంట్లో చెట్టు ఉంది, పువ్వుల చెట్టు. ఈ చెట్టుని ఏమంటారు నాకు తెలియదు కానీ తెల్లగా పువ్వులు పూస్తాయి. ఆ చెట్లనే మంచి పువ్వులతో మంచిగా డెకరేషన్ చేసిన, మంచిగా అనిపించింది అన్ని పూలు పెడితే. ఇక తులసి తులసి కోట కాడ కూడా దీపం పెట్టి నైవేద్యం కూడా పెట్టినా, కంపల్సరీ పెడతా నేను. ఇక చిన్నగా నాకు నచ్చినట్టుగా ముగ్గులు వేసిన, పెద్దగా మంచిగా వేయరాదు నాకు, వీడియోస్లో మంచిగా వేస్తారు కొంతమంది, నాకు అంత మంచిగా వేయరాదు వీడియోస్, మామూలుగా వేస్తుంది ముగ్గులు. ఏదో నాకు తెలిసినట్టుగా చిన్నగా ముగ్గులు అయితే వేసిన. ఇక కిచెన్లోకి వచ్చి ఇక పొద్దున్నే కిచెన్లోకి వచ్చి ఇక సదురుతున్నా, గిన్నెలన్నీ తోమినవి ఉన్నాయి కదా, పొద్దున్న నైట్ తోముకొని పెట్టినా కదా, ఇక అవన్నీ సదురుతా అని గిన్నెలన్నీ సదిరేసిన మంచిగా. ఇక మా పాప అంతలోపే లేచింది, ఏడుస్తూ ఉండే. ఇక తరసారి ఆమె ఆడుకుంటుందని కొద్దిసేపు ఆమెను బుజ్జగిచ్చి ఇక తర్వాత కిచెన్లోకి వచ్చిన. ఇక అన్ని బోళ్ళన్నీ సదిరేస్తున్నా ఇప్పుడైతే నేను. నేను బోల్ చదురుతుంటేనే మా పాప బెడ్రూమ్లోకి వెళ్ళి మమ్మీ దా మమ్మీ దా అని పిలుస్తుండే. ఇక వస్తున్నాను ఆమెతో మాట్లాడుకుంటా చదురుతూ ఉన్నాయి నేను గిన్నెలు. ఇట్లా మన కిచెన్లోకి రాగానే ఐడియా వస్తుంది గోలేసుకోవాలి ఇక అని, అందుకే ఇప్పుడు నేను గోలేసుకుంటున్నా. ఇక పొద్దున్నే ముఖం కడుక్కోగానే పూజ చేయంగానే ఇక ఆ రోజు ఇక గోలు అయితే వేసుకుంటా. ఫస్ట్ కొన్ని వాటర్ తాగుతా, ఒక చెంబ నీళ్ళు తాగుతా, చెంబ నీళ్ళు తాగి గోలేసుకుంటా. ఇక పరిగడుపున వాటర్ తాగితే మంచిది అంటారు కదా, నేను ఫస్ట్ కొన్ని వాటర్ తాగి తర్వాత గోలేసుకుంటా. గోలేసుకొని కొద్దిసేపు రిలాక్స్ అవుతా, ఎందుకో ఏమో మంచిగా అనిపిస్తుంది అప్పుడు, ఇక మనశ్శాంతిగా అనిపిస్తుంది. ఇక చాయ్ పెడదామని ఇక చాయ్ అయితే పెడుతున్నా. చాయ్ పాలు, ఇక మా పాప కోసం అని పాలు కూడా పెట్టిన, సైడ్కి చాయ్ పెడదామని డికాషన్ కూడా పెట్టిన. ఇక పెట్టి పాల ప్యాకెట్ అందరు కట్ చేస్తారు, అట్లా కట్ చేయొద్దని చాలామంది అంటారు. నేను ఇట్లా చేయితోని ఇట్లా చీల్స్తా, చీల్చి పోస్తా. అట్లా మీరు వాళ్ళని ట్రై చేసి చూడండి. నేనేం కట్ చేయ, కత్తెర కత్తెర నన్ను అస్సలు వాడనే వాడా, లేకపోతే చీల్చనీకి రాకపోతే చాకుతో ఇట్లా గీతలాగా పెడతా, ఇట్లా నేను ఇట్లా పెడుతున్న చా ఇట్లా చీల్స్తా రెండు చేతులతోని, ఉట్టిగానే ఉంటుంది అది, ఇట్లా అంటే వస్తుంది, ఉట్టిగానే ఉంటుంది. అయ్యా పోస్తా పాలు గిన్నెలా. మేము ప్యాకెట్ పాలే వాడతాము, ఎవరు పోసుకుంటారు కొంతమంది, కానీ అవి కూడా సరిగ్గా వస్తలేవట. ఇవి కొన్ని ప్యాకెట్ పాలు వాడదామని ప్యాకెట్ పాలే వాడతాం మా పాప కూడా. ఇక్కడ మా పాప వచ్చింది, ఇక నా దగ్గరకు వచ్చి మమ్మీ ఎత్తుకో అంటే ఎత్తుకున్నా. ఇక వీడియో చూస్తూ ఫ్లయింగ్ కిస్ ఇస్తుంది, హాయ్ అని చెప్తా ఉండే వీడియో చూసుకుంటా. లోవలు అంటే పాప మమ్మీ పాప మమ్మీ అని చెప్తుంది నాకు.
పాప అని చెప్తుంది. ఇక చాయ్ అయితే రెడీ అయింది, చాయ్ తాగుదామని ఇక నేను పెట్టిన. ఇక మా పాపకు పాలు కూడా.
ఇంట్లో కూరగాయలు లేవు, అయిపోయినాయి. అవి రెండు టమాటాలు రెండు ఆలుగడ్డలు ఉండే, వాటితోనే కూర చేద్దాము అని కూర చేసిన. ఏం చేసిన అంటే పచ్చిమిర్చి చేసిన నేను. పచ్చిమిర్చి చేసినాక తర్వాత మర్చిపోయా, ఇంత కారం పొడి కూడా వేసిన. ఇక కూర మస్తు కారం అయింది, తిననే తినరాలేదు, సరిగా తినలే తినలే ఇక ఆ రోజు. ఇక ఇంత పెద్ద వీడియోకు నేను వాయిస్ ఓవర్ ఇవ్వడం ఇదే ఫస్ట్ టైం. చిన్న చిన్నగా ఐదు నిమిషాలు, పది నిమిషాలు, ఏడు నిమిషాలు, ఎనిమిది నిమిషాలు ఆ వీడియోస్కి ఇచ్చిన. పెద్ద వీడియో తీద్దామని ఇప్పుడైతే వీడియో తీసిన. ఈ వీడియో ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి. ఇక నేను అంత deep cleaning, kitchen deep cleaning, తెల్లారిన వంట ఇదంతా నేనైతే వీడియో తీసిన. ఎట్లుందో చెప్పండి. నేను సరిగా వీడియో తీసిన, సరిగా వాయిస్ ఓవర్ ఇచ్చిన, ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.